ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నట్టు, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో వట్టలతో కనిపిస్తున్నటువంటి, ఏనా ముర్రలు ఉన్నాయా, కొట్టినారా?
ఉండవు.
ఉన్నాయి కదా. ఏం చెప్పినా కాడి రేటు?
80 చెప్పినా.
80,000, 80,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. దేశీయ సీమ కాట్ దూడలు అని చెప్పుకోవచ్చు. నాలుగు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నా సార్.
కమ్మల్దిన్నే గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. బౌద్ధనైనా గిరాలు భరోసా అయితే?
ఫుల్ భరోసా.
ఎవరన్నా కూడా రైతులు కట్టుకొని చూసుకునే అవకాశం ఉండదు. రైట్.
కట్టుకొని తగ్గింది దుడ్లు ఇంకా.
అదే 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 అదే.
మనకేం ఇప్పుడేం బాగా.
మీ పేరు?
చెప్పు.
మీ నెంబర్ చెప్పునా?
63.
63.
04.
04.
67.
67.
34.
34. లాస్ట్ 15. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. పెట్టినా పెట్టినా.
కాయలు ఉండాలి, కాయలు ఉండాలి.
కాయలతో ఉన్నాయి, అదే ముర్రలతో. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.